రేయ్ కోరి బాలులారా ఎవ్వరురా మాత్రయమునిప్పుడే వినుముడిరా. కోరి బాలులారా ఏమిరా ఏమిరా ఇది శ్రీరాముల హయము, తక్షణమే విడిచిపెట్టుము బిడ్డ.
ఓరి కోతి ఏమిరా నీ వాయి కూడింది బిడ్డ. కోతి బిక్కములు మానురా, కోతి బిక్కములు మానురా, బాపు ఎకమిక మాటలురా. కోతక నిన్ను బట్టి కాయపడతామురా, కోతక నిన్ను బట్టి కాయపడతామురా. చేతికి పుట్టే బాహుబలి
నేను మామూలు చూడని ఫోన్ చేసి సినిమా రమ్మన్నాడు.
ఏమిరా నన్ను ఎవరనుకుంటారు?
కోతి శాస్త్రాలు చాలించు బిడ్డ, నీ వాయి కూడింది.
ఏమిరా నన్ను ఎవరనుకుంటారు? హనుమంతుడాను నేను రే, హనుమంతుడాను నేను రా, మిమ్మల్ని చూడరా. రేయ్ హనుమంతుడాను నేను రా, మిమ్మల్ని చేసేదాను చూడరా.
అప్పు నాయకనందు నా అప్పు నాయకనందు.
1000 లక్షల పరక్రమలు వేసి, 1000 లక్షల పరక్రమలు వేసి అన్నను మీ యొక్క ఆయుధములను హనుమంతుడాను. రేయ్ హనుమంతుడాను నేను రా, మిమ్మల్ని చేసేదాను చూడరా. రేయ్ హనుమంతుడాను బాలులారా, నన్నేమనుకుంటీరా? ఆ శ్రీరామదూత హనుమంతులను మిమ్మల్ని ఇక్కడనే చంపివేస్తాను, జాగ్రత్త.
హర్యానా హరి రాజులు వచ్చిన విడిచి వారం కాదు బిడ్డ, జాగ్రత్త.
ఏమిరా ఏమి పలుకుతుంటే వాళ్ళ పుత్తం మేము చుట్టిరే, వాళ్ళ పుత్తం మేము చుట్టిరా, వేగమని చూడరా. కవి కూడా ఎల్లు కట్టుకునే వచ్చినా, కవి కూడా ఎల్లు కట్టుకునే వచ్చినా అన్నండి మీ యొక్క నా తోకతో చుట్టి సముద్రాల అవతల పారవేసి వచ్చిన జాగ్రత్త బిడ్డ.
అన్నయ్య ఏమిరా లవ్ ఫలము చూపించుకుంటే మా మీద ఒక్క రావణుని చుట్టిరా. ఒక్క రావణుని చుట్టిరా, బలము చూపించావురా. సకల గురు ముతపన్ని విడిచిది, సకల గురు ముతపన్ని విడిచిది, ఇప్పుడు సుట్టగా చేతను.
రా.
సరిపోతుందా అది? ఎంత ఉంది ఇంకా పర్సెంటేజ్?
46 ఉంది. ఇంకో గంట అవుతుంది.
మస్తు అవుతుంది ఇంకా.
బాలునారా ఏమి పలుకుతుంటేరా?
ఏమిరా నీ వాయి కూడింది, నీ తల్లిదండ్రులు నడుచుకోము బిడ్డ.
ఏమిరా రవణసుర యుద్ధమందునా, రవణసుర యుద్ధమందున బౌద్ధుల చుట్టినాను రా. వీరాలు నాకు ఎంతటి వారాలు, వీరాలు నాకు ఎంతటి వారాలు, వీరాల కనుక నిలబడి కూల్చేదా రవణసుర యుద్ధమందునా.
ఒరి రాక్షస,
బాలునారా ఏమి పలుకుతుంటిరా? ఆ రామ రావణ యుద్ధం అప్పుడు ఘోర శత్రువులను కూడా నేను ఈ భూమిలో కలిపిన వాడను. మీరిద్దరు నా వెనక ఎంతరా?
అన్నయ్య వీరితో మనకు ఎంతసేపు ఆటం జాగ్రత్త.
ఏమిరా బ్రహ్మాస్త్రం వస్తున్నది, జాగ్రత్త. బ్రహ్మాస్త్రం
నేను బంధించి కూడా మీకు.
నీ తమ్ముడా లవకుమార, వీడు ఇంత పెద్ద పెద్ద తోక పెట్టుకొని, ఇంత పెద్ద పెద్ద గద పెట్టుకొని మమ్ములని బెదిరించను కదా. వీని వాయి కూడా మూడింది మూర్ఛ ఉంది కదా. నడు పెళ్ళి పూసుకున్నాం.
అన్నయ్య అట్లాగే వెళదాము, పదము.
మంచి పని చేసారు. మా శనికాయ కూడా రిసులు కూడా తిరుగుతూ కొద్ది తిరుగుతుంది బాగా. మంచి పని చేసారు దీన్ని.
అయ్యయ్యో ఇటువంటి వారాల నేను అవనిలో చూడగాలేదురా. అయ్యయ్యో ఇటువంటి అవనిలో చూడగాలేదురా. చెయ్యనతో మావర శేషశాయిని ప్రభు, జయ్యనతో మావర శేషశాయిని ప్రభు. అయ్యయ్యో తాళను ఆధారించుము తండ్రి. అయ్యయ్యో ఇటువంటి వారాల నేను అవనిలో చూడగాలేదురా. ఆ దైవమా, నేనేమి చేయుదును? ఆ బాలకులు చిన్నవారలు అనుకుంటుని, కానీ నన్నే మట్టి కురిపించారు కదా. వారి బాణములకు కట్టుబడి ఉంటిది. నన్ను కాపాడే భారము నీదే రాఘవా రామచంద్ర.
ఇంకేం చేస్తారు? చదువుకో ఇక, అందరూ అయిపోయారు. ఇంకేం చేస్తారు ఇక? అందరు వచ్చిన వాళ్ళంతా పోతురు.
ఆంజనేయుని విన్న కట్టేసిర్రు అక్కడ అశ్వం దగ్గర. ఇప్పుడు ఒక చిన్న వానరుడు పోయి రామునితో చెప్తాడు, అయ్యా ఆంజనేయుని విన బంధించిండ్రు, ఇక మనకైతే ఆగమైపోయాయని చెప్పగానే రాముడు ఏమంటాడు ఇందాం.
ఆ దైవమా, నేనేమి చేయుదును? నాకు దిక్కుదోచకుంటాయను కదా. నా అనుజులందరినీ వీడియో నేను ఎట్ల తాళదును ఇక్కడ? ఈ యొక్క అయోధ్యపురి నుండి ఆ యొక్క అడవికి ఆ బాలకులెవరు ఖచ్చితంగా నేనే స్వయంగా వెళ్ళి వీక్షించదను కదా. వారెంతటి వీరులో చూసెదను.
ఏమి బాలకులారా, మీరేనా ఆ యొక్క అశ్వమును బంధించినది?
అవును మేమే.
అవును, మేమే.
మీరెవరు? మీదెక్కడ? మీ నామధేయం ఏమిటి? మాకు తెలుపు.
బాలకులారా, మీరు చూస్తే పసిపిల్లల వలె కనిపిస్తున్నది. మనలోని మనకు కయ్యమేటికి ఆ యొక్క అశ్వమును విడువుడి.
మేము విడుచు వారము కాము.
అశ్వమును విడిచివారము కాదు కాదు కాదు.
బాలులారా, ఏమి వలుకుచుంటిరి? అశ్వమును విడవకున్నచో యుద్ధమునకు సిద్ధమేనా?
అటులా
అవును, యుద్ధం అటులనే సిద్ధమే.
వీరులు రాజోత్తములతోటే యుద్ధము చేసేదము కదా.
మేము వీరులమునామా?
వీరులము కామా మతలి
మాతో యుద్ధం చేయము.
బాలకులారా, మీరు వీరులేనని నేను ఎరిగెదను, కానీ మీరు చూస్తే పశుపాలకుల వలె కనిపిస్తున్నారు. కావున నాకు మీపై బాణములు సంధించడానికి మనసు ఒప్పుకోవడం లేదే.
అటులైనచో నీ దారి నువ్వు వెళ్ళిపోము, లేనిచో మాతో యుద్ధము చేయము.
అటులైనచో అశ్వమును విడిచినచో నా దారిన నేను వెళ్ళెదను కదా.
అశ్వమును విడిచివారము కాము కాము.
అటులైనచో యుద్ధమునకు సిద్ధమేనా?
అలాగే సిద్ధమే రండు.
అటులనే సిద్ధమే. రెండు
అటులైతే రెండు యుద్ధమునకు.
రెండు.
ఓరి బాలులారా, మీరాలెంత వీరులోరా, మీరాలెంత వీరులోరా, ఈ రూపు మా పెదను తప్పకనే పొడు నిలవుడి నిలవుడిరా. వీరలో నిలవుడి నిలవుడిరా. ఓరి బాలకులారా, నా మాట విని మీరు అశ్వమును విడిచినట్లయితే మంచిది బిడ్డ, లేనిచో మిమ్మల్ని హతమందించదను.
ఒరి హజారమా సంగరంబు మాతో, ఒరి సంగరంబు మాతో నీవో సలుపలేవు పొమ్మే. నీవో సలుపలేవు పొమ్మే. ఓరి భంగమందరవు ఘోరరణమున పారుబోత తుమ్మి.
ఓరి బాలకులారా, ఏమి వాలకుతున్నారు బిడ్డ?
ఏమిరా, మాతో యుద్ధము చేయుట తగదు, జాగ్రత్త.
ఏమిరా పసిబాలకులన్నీ మన్నించినచో మీరు మితిమీరి మాట్లాడుతుంటారు కదా. ఒరి బాలకులారా, బాలులారా ఇదిగో బాలులార ఇదిగో విడసితి బాణసయంబులలో, విడసితి బాణసయంబులలో అజాలము చేయక మిమ్ముల చుంచును జ్ఞానహీనులారా. ఔరా జ్ఞానహీనులారా, అబానశయంబిదిగో. ఒరి బాలకులారా, ఏమి వాళ్ళకు చిన్న పిల్లలని మండించిన కొద్ది మితి మీరు మాట్లాడుతుంటే.
ఒరి నీచుడు.
గరుడ బాణమిది, గరుడ బాణమిదిగో రామ
ఒరి బాలకులారా,
గరుడ బాణం వచ్చుతున్నది, తలుసుకోము.
ప్రవేశం చేస్తున్నాం బిడ్డ, జాగ్రత్త.
ఒరి బాలకులారా, వాయుబాణమిదిగో, వాయుబాణమిదిగో వాచను అదజేయుచు నిన్నో. భూగణనంబున ఎందున దోచిన పొనగనరించెదరా, ఇది పొనగనరించెదరా. వాయుబాణమిదిగో. ఒరి బాలకులారా, వాయుబాణం వేస్తున్న బిడ్డ ఈ భూలోకంలో మీరు ఎక్కడ దాగినా హతమైపోయేదారు.
ఒరి మూర్ఖుడా,
మరి సాధారణ మేఘబాణం వేస్తున్నాం బిడ్డ, జాగ్రత్త.
మేఘ బాణమిది, మరి మేఘ బాణమిదిగో వాటను మెరయు వేగంబే. మరి ఆగక నిలువుడి బీగమి ఇప్పుడేమో.
రాజారమ్మా, నీ బాణములు విరిచేసాము, చూసుకోమ్ము.
ఓరి బాలకులారా, ఓరి బాలకులారా, ఎంతటి వారలు రా బాణములెరగవేసినారో, బాణములెరగవేసినారో, ఇంతల మిమ్ముల గుంచుటకును నాకు ఉపాయములు దోచన్, నాకిక ఉపాయమును దోచన్. ఓరి బాలకులారా, ఏమనుకుంటున్నారు బిడ్డ? ఆ యొక్క అస్త్రములు విడిచినంత మాత్రాన మీరు వీరులు కారే. ఇదిగో ఈ యొక్క నారాయణాస్త్రాన్ని సంధిస్తున్నాను బిడ్డ, జాగ్రత్త. 14 లోకములో అజేయమైనది రామ బాణమని మీరు ఎరగలేరా? వేస్తున్న బిడ్డ నిలువు మిగో. హా దైవమా, నేనేమి చేయుదును? ఆ యొక్క పసికందులపై బాణములు సంధించినచో వారి మెడల పూలమాలలై పడను కదా. సర్వేశ్వర, నాకేమి దిక్కుదోచుకుంటాయను కదా. వీళ్ళు మునిబాలలు కారే, ఖచ్చితంగా వాళ్ళు ఆ యొక్క సీతాపుత్రుల వల్ల నాకు దోచుతున్నారు. హా జానకి జానకి జానకి, సీత సీత సీత.
తమ్ముడా లోకమారా, రాజాతముడు ఆహా జానకి జానకని విలపించుచుండే, మరి నాకు ఏమోగా నీ వింతగా దోచుతున్నదే.
అన్నయ్య, ఇదిగో ఆ రాజేంద్రుని కిరీట ఆభరణాలు తీసుకుని మన తల్లికి చూపే పదము.
రెండు పోదాం.
వాళ్ళు అట్లనే అంటారు, వాళ్ళు జానకి అంటారు, ఇంకా అంటారు, సీత అంటారు, మస్తు అంటారు. మీరు ఇడవకూరి, మీరు ఇచ్చినాడు మీ పని అవుతుంది.
దైవమాని ఏం చేయుదును? ఏమి చేయుదు దైవారాయ, నేనెందు దోషాలాయే. కుమారా, ఏమి చేయుదు దైవారాయ, నేనెందు దోషాలాయే. ఏమి చేయుదు కొడుకు ఇంతవరకు రాదు, ఏమి చేయుదు కొడుకు ఇంతవరకు రాదు. వారెంతో బాధింపుతున్నారు. దైవమా, నేనెందు వదును దోషాలాయే. హా దైవమా, ఏం చేయును? నా కుమారులు ఇంతకు రాకపోయాను. చిన్నవారలు బాలకులు యుద్ధమన్న ఎరగని ఎప్పుడును. ఆ చిన్నవారలు బాలకులు యుద్ధమన్న ఎరగని ఎప్పుడును. వారెంతో బాధింపుతున్నారు, కన్నుగా వారెంతో బాధింపుతున్నారు.
ఆ దైవమా, ఏం చేదును? నా కుమారులు రాకపోయి వాళ్ళు చిన్నవారు, యుద్ధమెన్న ఏడుదను వారు. ధరణి సోమావర నివాస మమ్ము పోషించు మోసిండు వాస. ఆదరణి సోమావర నివాస మమ్ము పోషించు మోసిండు వాస. తరగును నా యొక్క తనయుల తండ్రి ఎటులా ఆ దైవమా, ఏం చేయను? నేనెందు పోదును తోటలాయే. ఆ దైవమా, నేను ఏం చేయను? నా కుమారుడు నా వద్దకు రాకపోయాను.